పోలీస్ వ్యవస్థ మీద జిల్లా ప్రజలకు నమ్మకం కలిగే విధంగా పనిచేస్తామని కడప జిల్లా నచికేత్ విశ్వనాథ్ పేర్కొన్నారు కడప జిల్లా నూతన ఎస్పీగా విశ్వనాథ్ బాధ్యతలు చేపట్టారు జిల్లా కార్యాలయానికి విచ్చేసిన ఎస్పీకి జిల్లా పోలీసు అధికారులు ఘనంగా స్వాగతం పలికారు అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ స్వీకరించారు జిల్లాలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు జిల్లాలో మాదక ద్రవ్యాలపైన ప్రత్యేక దృష్టి పెట్టి అరికట్టేందుకు కృషి చేస్తామన్నారు జిల్లాలో ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామని ఎస్పీ తెలిపారు

డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఒక మీటింగ్ అరేంజ్ చేస్తాం ఇవాళ రేపు అక్కడ విజయవాడ వెళ్ళి కాన్ఫరెన్స్ అక్కడ ఎస్పెషలీ ప్రయారిటీస్ ఏంటి చాలా గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది చేయాలా ప్రయారిటీస్ ఏమున్నాయి ప్రతి జిల్లాకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అంటూ అవుట్ గో ఫార్వర్డ్ మోర్ దెన్ దాట్ మీ తరఫు నుంచి రావాలి ప్రతి పోలీస్ స్టేషన్

చాలా గ్రేట్ఫుల్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు దెమ్ ఈ రోల్లో అంత సిన్సియర్గా అంత డిసిప్లిన్గా పనిచేస్తాం పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి ఆ నా ప్రయత్నం నేను చేస్తాను ఇది చాలా పెద్ద బద్దత నేను అనుకుంటున్నాం నేను నా తరఫు నుండి హండ్రెడ్ పర్సెంట్ ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను అదే జస్ట్ ఐ సెట్ ఇప్పుడే జస్ట్ వచ్చాను నాకు కొంత టైం ఇవ్వండి అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను వాట్ ఎవర్ ది ఇష్యూస్ ఆర్ ఫేర్గా ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను అయితే పోలీస్ విషయాలు అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి లైక్ లా అండ్ ఆర్డర్ ఈ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాం లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ లైక్ గ్యామ్లింగ్ బెట్టింగ్ సోషల్ ఈవిల్స్ ఉన్నాయి అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం ఒక ఒక నమ్మకం ఒక రిస్పెక్ట్ ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం మేము డెఫినెట్గా ఇస్తాం ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా పెద్ద జిల్లా ఉంది ఇష్యూస్ ఉంటాయి అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్ మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు ಅಂದರ್ತು ಕಲಿಸಿ ನಿಮ್ ವಿಲ್ ಟೇಕ್ ಸ್ಟ್ರಿಕ್ಟ್ ಆ್ಯಕ್ಷನ್ ಅಗೇನ್ಸ್ಟ್ ಎನಿ ಇಲ್ಲಿಗಲ್ ಆಕ್ಟಿವಿಟಿ